S C S T vigilance monitoring committee ఎన్నిక. రాష్ట్ర S C S T vigilance and monitoring నూతన కమిటీని విజయవాడ హనుమంత్ హనుమాన్పేటలోని ఒక హోటల్లో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఎన్నుకున్నారు.
కారం చేసి ఐస్ క్రీమ్ వంట
రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిగా ఆరవ పార్వతమ్మ అరవ పార్వతమ్మ, అధ్యక్షుడిగా పాలకొండ శ్రీనివాసరావు శ్రీనివాసులు, ఉపాధ్యాయులుగా ములకలపల్లి రాజు, ఎన్ ఎల్లన్న, ప్రధాన కార్యదర్శిగా వి రాజ్ కుమార్, కార్యదర్శిగా బాణావతు మోనేంద్ర నాయక్, అదేవిధంగా అధికార ప్రతినిధులుగా బి మనోహర్, రెడ్డి రమ రమణమ్మ, ప్రచార కార్యదర్శిగా కృష్ణమూర్తి, సంయుక్త కార్యదర్శిగా వై వెంకటేశ్వర్లు, వేము భగవాన్ దాసులు, కోశాధికారిగా తాతపూడి జయశ్రీ ఎన్నికయ్యారు.
అక్క అట్ల దగ్గర నుంచి కూరలు మూసుకుని కొడుతుంది. కారం చేసి.
పలువురిని సభ్యులుగా ఎన్నుకున్నారు. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ వర్గాల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే సభ్యులు సభ్యులు కృషి చేయాలని చెప్పేసి వీరైతే అన్నారు. సో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి చాలా ఉపయోగపడే అంశం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. విజిలెన్స్ అండ్ మానిటరింగ్ సంబంధించి కమిటీ అనమాట ఇది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.